అందరికీ నమస్కారం. సో ఈరోజు ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సాయికృష్ణ మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక అవగాహన సదస్సు మరి అలానే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి లయన్స్ క్లబ్ వారి సహకారం మరియు రోటరీ క్లబ్ వారి సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన టౌన్ ఎస్ఐ గారికి, అలానే మిగతా రోటరీ క్లబ్ మరియు లయన్స్ క్లబ్ సభ్యులకి, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు పొగాకు వ్యతిరేక దినోత్సవానికి, వరల్డ్ నో టొబాకో డేకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ పొగాకు ప్రోడక్ట్స్ అనేది ఈ కంపెనీలన్నీ కూడా యువతని ఆకర్షించడానికి రకరకాల ప్రలోభాలతో, రకరకాలటువంటి యాడ్స్తో, సెలబ్రిటీస్ని వాళ్ళని ఉపయోగించుకొని, ఇది ఏమి హార్మ్ఫుల్ కాదు, ఇవన్నీ హార్మ్లెస్ అని చెప్పేసి రకరకాల ఫ్లేవర్స్, ఫ్రూట్ ఫ్లేవర్స్ అని, రకరకాలటువంటి వేపింగ్ అంటారు. ముఖ్యంగా ఈ సిగరెట్స్, ఎలక్ట్రానిక్ సిగరెట్స్ వాడటం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి యువతని ఆకర్షించే క్రమంలో, యువతని ఈ ధూమపానానికి బానిసలు చేసే క్రమంలో పొగాకు ఉత్పత్తులన్నీ కూడా కంపెనీస్ అన్నీ కూడా ఈరోజు ఇట్లా చేస్తున్న దాన్ని మనం అందరం కూడా, ఎందుకంటే ఇది ప్రజల శ్రేయస్సు కోరి ప్రజల ఆరోగ్యపరంగా ఉండటం కోసం ఈ రోటరీ క్లబ్ వారు కానీ, లేకపోతే మాలాంటి హాస్పిటల్స్ డాక్టర్స్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, వీళ్ళు మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళందరూ కూడా వీటిని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవగాహన కల్పించాలి మనం ఇంట్లో మన పిల్లలకు కానీ, మన బంధువుల పిల్లలకు కానీ. యువత ముఖ్యంగా చాలా చెడు చెడు ప్రభావాలకి లోనవుతూ ఉంది. అందుకని దీనివల్ల జరిగే దుష్పరిణామాలు ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్స్ రావచ్చు, అలానే సిఓపిడి, క్రానిక్ పల్మనరీ డిసీజ్ అంటారు, లంగ్ డిసీజ్ అంటారు, పల్మనరీ డిసీజ్, ఇవన్నీ కూడా వాళ్ళకి ఈ చిన్న వయసులోనే స్టార్ట్ అయ్యి వాళ్ళు అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలానే ప్రపంచంలో మీకు తెలిసే లేదు, ఆశ్చర్యపోతాం, ఈ పొగాకు వాడకం వల్ల సుమారు 8 మిలియన్లు మంది చనిపోతూ ఉన్నారు ప్రతి సంవత్సరం. గుండె కాళ్ళకు సంబంధించినటువంటి రక్త సరఫరా ఆగిపోయి కాళ్ళ వాపులు రావటం, కాళ్ళకి ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి, బ్రెయిన్కి సమస్యలు వస్తాయి. ఇన్ని దుష్పరిణామాలు ఉన్నాయి కాబట్టి ఈ పొగాకు ఉత్పత్తి పట్ల మనం చాలా అవగాహన కల్పించి ప్రజలకి ఈ దుష్పరిణామాలని లేకుండా చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. దానికి ముఖ్య కారణంగానే ఈరోజు నో టొబాకో డే, పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను కూడా ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ని కాబట్టి, పల్మనాలజిస్ట్ని, మా స్పెషాలిటీకి సంబంధించినటువంటి ఈ పొగాకు సమస్యలన్నీ కూడా, ఎవరైతే ఈ స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి నేను ఈరోజు చిన్న ఇనిషియేటివ్గా తీసుకుని ఈరోజు ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా ఈరోజు ఒక అవగాహన శిబిరం లాగా వాళ్ళకి ఒక క్యాంప్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ఖండిస్తూ సాయికృష్ణ మల్టీ హాస్పిటల్ డాక్టర్ గారైన ప్రముఖ పల్మనాలజీ డాక్టర్ గారు సాయికృష్ణ గారు పొగాకుకు సంబంధించి ఏమేమి దుష్ప్రచారాలు జరుగుతాయి అనే దాని మీద ప్రజలకి మరియు ఆటో డ్రైవర్లకి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తూ వారికి ప్రత్యేకంగా టెస్టులు కూడా చేస్తాడానికి ముందుకు వచ్చిన దానికి సాయికృష్ణ మల్టీ హాస్పిటల్ వారిని ప్రముఖంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ పొగాకు అనేది యూత్లో ఏంటంటే ఒక ఫ్యాషన్గా స్టార్ట్ అయ్యి తర్వాత పోను పోను అది ఏంటంటే అలవాటుగా మారి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల్ని చాలా వరకు హరించి వేస్తాయి. మనకేంటంటే ఆ పొగాకు అనేది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి తీవ్రమైన పరిణామాలు అనేవి ఏర్పడతాయి. దీర్ఘకాలిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అదేవిధంగా పొగాకు మళ్ళీ ఈ మధ్య గంజాయి ఇట్లాంటివి కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటూ పిల్లల యొక్క భవిష్యత్తు అదేవిధంగా ఆరోగ్యం అంతా కూడా పాడవుతూ ఉంటుంది. కాబట్టి యూత్ వాళ్ళందరూ కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ గారికి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
May World Not Tobacco Day గురించి చెప్పారు డాక్టర్ గారు చెప్పారు. దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ తీసుకునే విధానంలో ఓన్లీ స్మోకింగే కాకుండా మన గుట్కాలు ఇవి కూడా ఉన్నాయి. అవి కూడా బాగా కొంచెం ఎఫెక్టివ్ పొగాకుతో సంబంధించినవి కాబట్టి వాటికి కూడా మనం ఏదైనా క్యూర్ చేసుకోవడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం మేము ఆల్రెడీ లయన్స్ క్లబ్ తరఫున. మన సత్తెనపల్లి లంగ్స్ ఇన్ఫెక్షన్కి ఎవరు డాక్టర్ గారు లేరు కాబట్టి డాక్టర్ గారు ఫస్ట్ ఇప్పుడు మనకు వచ్చారు. ఆయన యాక్టివ్గా ఉంటున్నారు కాబట్టి తనకి అందరూ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను.
పొగాకు వ్యతిరేక దినోత్సవం నో టొబాకో డే సందర్భంగా మన సాయికృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి హాజరైన అందరికీ కూడా ధన్యవాదాలు. నా అనుభవం చెప్తున్నాను. 2004లో ఈ గుట్కాలు, ఈ పాన్ పరాగు మా తెలిసిన మా దగ్గర రిలేటివ్ అనమాట. లేక పొద్దున్నే నిద్ర లేకపోవటం ఆలస్యం ఇట్లా పెట్టుకునేవాడు. మళ్ళీ నైట్ పండుకున్న దాకా అసలు మొహం కట్టుకుంటాడో కట్టుకోడో కానీ ఇది మాత్రం కంపల్సరీ. 2007లో ఊపిరితిత్తులు మొత్తం కూడా ఇదైపోయి గొంతు కూడా బాగా దెబ్బతింది. గుంటూరు హాస్పిటల్లో జాయిన్ చేస్తే డాక్టర్ గారు కష్టం అంటే అసలు ఊపిరితిత్తులు పూర్తి కొలాప్స్ అయిపోయినాయి అని చెప్తున్నారు. తర్వాత ఇంకా అనవసరం అండి తీసుకెళ్ళండి, మీరు ఎన్ని రోజుల నుంచి ఉపయోగం లేదని చెప్పేసి 5x5 మన రాయపేట వాళ్ళది సాయి హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేస్తే 10 రోజులు ఉన్నా కానీ ఏమీ కోలుకోవట్లే. తర్వాత వేరే గవర్నమెంట్ డాక్టర్ గారిని ఒకళ్ళని మాట్లాడి దాంట్లో ఇది చేసి డైలీ చేస్తే వారంలోనే ముందు లేచి కూర్చోబెట్టాడు. తర్వాత కొంచెం బాగా గుడ్డు అవన్నీ తీసుకున్న తర్వాత మొత్తం ఊపిరితిత్తులు ఇది వచ్చినాయి. ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా మళ్ళీ గుట్కా పట్టుకొని ఎరగడు.
అంటే మా సొంత బావమర్దే, నా స్వయం అనుభవం అన్నమాట. దానివల్ల ఎంత ఎఫెక్ట్ ఉంటుందనేది నేను స్వయంగా చూశాను. ఇప్పుడు వరకు కూడా ఇంకా దాన్ని పట్టుకొని ఎరగడు అనమాట. కాబట్టి దీన్ని నో టొబాకో డే సందర్భంగా మన డాక్టర్ గారు ఇలా, ఎందుకంటే ఆటో డ్రైవర్లు మనం చూస్తూనే ఉంటాం, ఆటో డ్రైవర్లే కాదు ఎంప్లాయీస్ కూడా చాలామంది అట్లా అలవాటు పడ్డారు. మరి ఎందుకనో దాన్ని నిర్మూలించడం కోసం మరి మన డాక్టర్ గారు కంకణం కట్టుకోవటం, ఫ్రీగా అన్ని రకాల టెస్టులు చేస్తానని చెప్పేసి ముందుకు రావడం అభినందనీయం. ఈ సందర్భంగా డాక్టర్ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు Lion Kambala Venkateswararao, Lions Club of Sattenapalli Town సభ్యుడిని. ఈ రోజున పొగాకు వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా కూడా పొగాకు వాడకం వల్ల ఎంతో నష్టం జరుగుతూ ఉంది. మీరు గతంలో చూశారు, పాన్ పరాగులు, గుట్కాలు పొగాకు వాడటం వల్ల ఎంతో నష్టపోతున్నారు అనేది. పాన్ పరాగ్, గుట్కాలు వాడటం వల్ల చాలామందికి క్యాన్సర్ వచ్చింది. ఆ బారిన పడుతున్నా కూడా వ్యసనాలకు బానిసలు అయిపోతూ ఉన్నారు. ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వ పరంగా కూడా యాక్షన్ తీసుకొని పబ్లిక్ ప్లేస్లు ఎక్కడా కూడా ఈ సిగరెట్ తాగడం కానీ, చుట్టలు తాగడం కానీ బ్యాన్ చేశారు. అయినా కూడా ఎక్కడో చోట తాగుతూ ఉన్నారు. గతంలో మీరు చూశారు, ఆర్టీసీ బస్సులో ఉన్నట్టయితే ఆర్టీసీ బస్సు సిగరెట్ తాగుతూ ఉండేవాళ్ళు. తాగే వాళ్ళకంటే కూడా పక్కన కూర్చున్న వాళ్ళకి ఈ లంగ్స్ ఎఫెక్ట్ ఎక్కువ ఇస్తుంది అనేది గమనించిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్లో కానివ్వండి, వాళ్ళు స్వతహాగా ఎవరు కూడా ఈ సిగరెట్లు కానివ్వండి, చుట్టలు కానివ్వండి తాగొద్దని చెప్పని మీ సందర్భం మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. Thank you.
Start చేసాం. ఆ రోజు నుంచి మనకి ఆ ఊపిరితిత్తుల సామర్థ్యం అనేది తగ్గటం స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళందరికీ కూడా ఏదైనా మీకు ఆ ఊపిరితిత్తులకు సంబంధించిన పరీక్షలు కానీ, ఏదైనా ఎక్స్రే అవసరమైతే ఎక్స్రే, అవే కాకుండా ఇంకేదైనా మీకు సమస్యలు, బీపీ ఉన్న వాళ్ళైనా, షుగర్ ఉన్న వాళ్ళైనా, సో ఇప్పుడు నెక్స్ట్ మనం స్టార్ట్ చేస్తాం కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మీకు దానికి సంబంధించిన టెస్టులు కానీ చేయాలి. భవిష్యత్తులో కూడా సో మీరు ఎవరన్నా వచ్చినా కానీ మీకు ఫ్యామిలీ, మీ అసోసియేషన్ కానీ, ఎందుకంటే జనరల్గా ఏదో మనం ఏదో రకం చేసుకుంటాను కాదు, ఒక సహాయం చేసే ఒక దీనికోసం అంతే. ఇప్పుడు అవసరాలు అనేది అందరికీ ఉంటాయి. ఈరోజు చాలా ఇంపార్టెంట్. ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు ఈ పొగాకు వల్ల చాలా, ముఖ్యంగా యువత, యూత్, ఇప్పుడు మీ పిల్లలు ఉండొచ్చు, మీ బంధువుల పిల్లలు ఉండొచ్చు, పిల్లల్ని మనం కంట్రోల్ చేయాలి. చాలా వరకు ఇప్పుడు ఏంటంటే రకరకాల స్టైల్గా వస్తున్నాయి ఫ్లేవర్డ్ సిగరెట్స్, ఎలక్ట్రానిక్ సిగరెట్స్ అని. చాలామంది ఎలక్ట్రానిక్ సిగరెట్స్ తాగితే అది ఒక స్టైల్ లాగా ఊరికి పొగ వస్తూ ఉంటుంది. వాడు ఏమనుకుంటాడంటే దానివల్ల వాళ్ళకి ఊపిరితిత్తులు వస్తాయి, నోటికి సంబంధించిన క్యాన్సర్స్ వస్తాయి. అవి ఇంకా డేంజర్. అవి కెమికల్స్ వేస్తారు అందులో, రకరకాల స్మెల్స్ వచ్చే విధంగా పెడతారు, ఫ్రూట్ స్మెల్స్ అని, అట్లా. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక అవగాహన కల్పిద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో మీరు వచ్చిన వాళ్ళు తక్కువ మంది అయినా కానీ చాలా సంతోషం. ఇంకా ఎక్కువ మంది భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ప్రజలకు సంబంధించినవి, ఎందుకంటే మీరు కూడా ప్రజలతో అనునిత్యం టచ్లో ఉండేవాళ్ళే. మీరు చేసే వృత్తి ప్రయాణికు వృత్తి అయినా కానీ పబ్లిక్తో మీరు కూడా ప్రతిరోజు కాంటాక్ట్ అయ్యే వృత్తే మీది కూడా, అవునా కదా? ప్రజలతో కాంటాక్ట్ అయ్యే వృత్తి. మీరు నలుగురికి మంచి మాటలు చెప్పొచ్చు ఆటోలో కూర్చొని ట్రావెల్ చేసేటప్పుడు. మీరు నలుగురికి మీరు కూడా అవగాహన కల్పించవచ్చు. అలా అవగాహన కల్పిస్తే ఓవరాల్గా మాకు సమాజం అనేది ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఉన్న కాంప్లికేషన్స్ నుంచి మనం బయటపడి ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మనకు చేతనైనంతవరకు మనకు తెలిసింది మనం మంచి మాట నలుగురికి చెప్పి ఒక నలుగురిని మార్చేస్తే అదే సంతోషం. సమాజం అంతా బాగుంటుంది, సమాజం అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈరోజు సెలెక్టివ్గా మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు నాకు. ఎందుకంటే చాలా వరకు నేను చూస్తుంటా కదా, ఈ ఆటో స్టాండ్లో కానీ మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ వ్యసనాలకు ఎక్కువ మంది లోనవుతారు. ఈ ఆరోగ్యం చెడగొట్టుకోవటం, తక్కువ వయసులోనే అనారోగ్యం పాలవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మిగతా వాళ్ళకి కామన్ వాళ్ళకి పెట్టడం వల్ల అంత వేరే కాన్సెప్ట్లో వాళ్ళకి పెట్టుకోవచ్చు. మీలాంటి వాళ్ళకి ఏంటంటే నేను ఏదో ఒకటి నా వైపు నుంచి ఒక సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో పొరపాటున మీరు ఈరోజు ఏమైనా టెస్టులు చేయించుకుంటే ఏదైనా బయటపడింది అనుకోండి మీకు ఉన్న ప్రాబ్లం, మరి మీరు రియలైజ్ అవుతారు కదా, ఓకే ఈ సమస్య నాకుంది ఈరోజు. లేకపోతే అది పెద్దదయ్యే వరకు మీకు తెలియదుగా. మీరు బాగా పెద్దదైన తర్వాత మా దగ్గరకు వస్తారు. ఇనిషియల్ స్టేజ్లో మీకు ఆ లక్షణాలు ఏంటంటే నెట్టుకొస్తుంటారు, అదే ఉందిలే, అదేం చేయదులే, అందరికి వచ్చేదిలే, ఆయాసం, పరిగెత్తితే ఆయాసం రాదా అంటారు. చిన్నపిల్లలకి రాదుగా పరిగెత్తితే ఆయాసం, ఒక వయసులో ఉన్నప్పుడు మీకు రాదుగా. అంటే ఏదో మార్పు లోపల జరిగితేనే మనకి లక్షణాలు అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఆ ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి మా హాస్పిటల్కి కొత్తగా పెట్టాము. నేను ఊపిరితిత్తులకు సంబంధించిన స్పెషలిస్ట్ని. ఎలర్జీస్ కానీ, ఆస్తమా కానీ, ఈ నెమ్ము కానీ ఇలాంటివన్నీ కూడా దానికి సంబంధించిన నేను స్పెషలైజేషన్ నాది. అందుకని నా సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ భవిష్యత్తులో కానీ మీ యొక్క అసోసియేషన్ ఒక ఫామ్ ఉంటుంది కదా, వాళ్ళ తరపు నుంచి మీకు ఎటువంటి ఏదైనా సహాయం చేయాలన్నా కానీ భవిష్యత్తులో రీజనబుల్గా మీకు ఉపయోగపడేది, ఇది కూడా మనం మిస్యూజ్ చేసుకోకూడదు. ఉపయోగపడే దాన్ని మనం వేరే రకంగా తీసుకెళ్తే చేసే వ్యక్తులకు కూడా ఏంటంటే అది ఆ ఆలోచన అనేది పోతుంది. అందుకని ఉపయోగించుకోండి సర్వీసెస్, అందరికి నలుగురికి తెలియజేయండి. మంచి తెలియజేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది.
మీరు హాస్పిటల్.